స్టైల్గా ఉంది కదా, నాకు కూడా నచ్చింది.
వాడికి తెలియదు చెప్పిన.
అవునండి, గూగుల్లో మంచితనం అని టైప్ కొడితే మావాడి పేరే కనిపిస్తుందండి మీకు.
Ashwin bye. Ashwin Ashwin
నా కొడుకు ఎక్కడున్నా రాజే.
Ashwin Ashwin bye bye Ashwin.
సంపుత. అమ్మ నిన్ను కాదమ్మా, నేను ఫోన్లో మాట్లాడుతున్నా.
వాళ్ళ నాన్న స్కూటీ కూడా అలాగే ఆపేస్తున్నాడు. ఆపకూడదు. ఆ హ్యాంగర్ తను తిప్పుతున్నాడా మీరు తిప్పుతున్నారా? No no, ఇంత ఉన్నా లేదు, ఏదో కారు తోస్తున్నట్టు ఫీల్ అవుతున్నాడు ఇడు.
వీడి గురించి ఒక మాటలో చెప్పాలంటే మెడిటేషన్ చేసేవాళ్ళు కూడా ఇరిటేషన్ తెప్పించేస్తారు.
ఎక్కించే వరకు ఒకలా ఉన్నాడమ్మా.
అయిపోయింది, కారు అయిపోయింది.